ఎకరా కౌలు ఏ పంటకి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది, ఏ పంటకి తక్కువగా ఉందనే దాన్ని బట్టి ఏ పైర్లు ఎక్కువగా వేయబోతున్నారు, ఏ పైర్లు విస్తీర్ణం తగ్గబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది దాదాపు ఆంధ్రాలోని అన్ని ప్రాంతాలకి, తెలంగాణలో కూడా ఇంచుమించు అర్థమవుతూ ఉండిద్ది అనమాట. చూద్దాం, దీనికి సంబంధించిన ఒక వార్త వచ్చింది. ఆంధ్రజ్యోతి పల్నాడు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది, అదేంటో చూద్దాం. కౌలుకు రెక్కలు, వరి సాగుకు రైతులు ఆసక్తి అంటా వచ్చింది. ఎకరాకు పది నుంచి పదిహేను బస్తాల ధాన్యం, గత ఏడాది కంటే నాలుగు నుంచి ఐదు బస్తాల పెరుగుదల. ఎకరాకు పదివేలు తగ్గిన మెట్ట కౌలు, పత్తి మిరప సాగుకు ఆసక్తి చూపని రైతులు అంట వార్త వచ్చింది. మిరప పైరేసే పొలానికి ఇరవై వేల రూపాయల లోపే ఉందంట కౌలు. గత సంవత్సరం కంటే పది నుంచి పన్నెండు వేలు తగ్గింది. పత్తి కోసం కౌలుకు తీసుకునే వాళ్ళే కనపట్టలేదు. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా వివిధ రకాల చీడపీడలతోటి పంట సరిగ్గా పండలేదు. దాంతో తీవ్రంగా నష్టపోయారు. అందుకనే పత్తి వేయటానికి బాగా వెనకడుగేస్తూ ఉన్నారు. ఇక పొగాకు అంటే పొగాకు కూడా క్రాప్ హాలిడే అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ నేపథ్యంలో పొగాకు కూడా తీసుకోవటానికి ఎవరు ఆసక్తి చూపట్లేదు. పొగాకు వేసే పరిస్థితి కూడా కనపట్టలేదు.